హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. Rainy season వచ్చిందంటే ఘాటు ఘాటుగా ఏదైనా చట్నీతో వేడివేడి అన్నం తినాలనిపిస్తుంది కదా. అలా అనిపించినప్పుడు ఈ విధంగా చిటుక్కున టమాటా చట్నీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. టమాటో, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కాంబినేషన్తో ఈ విధంగా కనుక రోటి పచ్చడి చేసుకున్నట్లయితే ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. దానిలో ఒక చుక్క నెయ్యి వేసుకున్నట్టయితే దాని టేస్ట్ ఇంకా చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. తాలింపు కూడా అవసరం లేకుండా మనం ఈ రోటి పచ్చడిని ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. రైస్లోకే కాదు, ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే పెరుగన్నంలో సైడ్ నంచుకోవడానికి కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఈ రోటి పచ్చడిని ఏ విధంగా చేయాలో చూపించే ముందు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రీ టైంలో మా ఛానల్ని ఒక్కసారి ఫాలో అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి
ఈ టమాటో పచ్చడి కోసం నాలుగు పెద్ద టమాటాలను తీసుకున్నాను. ఇది సుమారు పావు కేజీ అయితే ఉంటాయి. అలాగే ఎనిమిది పచ్చిమిర్చిని తీసుకున్నాను. మిర్చి కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి.
ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక రెండు నుంచి మూడు రెమ్మలు కరివేపాకును కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని టమాటోలు అలాగే పచ్చిమిర్చిని తొడిమలు తీసి వేసుకుని దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇవి మునిగే వరకు వాటర్ని కూడా పోసుకుని ఒక మూడు నిమిషాలు అలా వదిలేద్దాము. ఇలా సాల్ట్ వాటర్లో కూరగాయలని కడుక్కోవడం వల్ల వాటి పైన ఉన్న కెమికల్స్ని కొంతవరకు మనం తొలగించవచ్చు. అలాగే మనం ఎప్పుడైనా సరే వంట చేసే ముందు ఈ కూరగాయలని కానీ ఆకుకూరలను కానీ ఇలా సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకుని వాటిలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుని తర్వాత కడుక్కుని కట్ చేసుకున్నట్లయితే వాటిపైన ఉన్న కెమికల్స్ అన్నిట్లు కూడా చాలా వరకు పోతాయి అన్నమాట. అలా చేసుకోవడం వల్ల మనకి హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. లేదంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి కాబట్టి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కళాయి తీసుకుని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుని కట్ చేసి పెట్టుకుని ఈ పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుందాము. ఇవి రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా చక్కగా కట్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి అనేది ఫుల్గా వేగాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఈ ముక్కలు కట్ చేసుకున్నంతసేపు వేగిన తర్వాత ఈ టమాటో ముక్కలను కూడా మనం దానిలో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు టమాటో ముక్కల్ని ఈ వేగుతున్న పచ్చిమిర్చిలోనే యాడ్ చేసుకుందాము. సపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా పచ్చిమిర్చిని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఒక మూత పెట్టుకుని ఒక five minutes medium to slow ఫ్లేమ్లో మగ్గనిద్దాము. ఇప్పుడు మనం ఒక గిన్నెని తీసుకుని టమాటాలు పచ్చిమిర్చి కడిగిన విధంగానే సాల్ట్ వాటర్లో కొత్తిమీరని కరివేపాకును కూడా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకుందాము. ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకుని అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకును కూడా వేసుకొని మొత్తాన్ని గరిటెతో ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనికి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాము. చూడండి, చక్కగా ఎంత మెత్తగా టమాటా ముక్కలు అనేవి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కళాయిలోనే ఇలా పలచగా స్ప్రెడ్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మరీ పేస్ట్ లాగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికి కొద్దిగా సాల్టు, అలాగే ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మనం దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. ఇంతేనండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు రోలు అవైలబుల్గా లేదు కాబట్టి మిక్సీలో చేశాను. రోట్లో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. దీనికి తాలింపు వేయాల్సిన అవసరం కూడా లేదు. కొన్ని పచ్చళ్ళకి తాలింపు వేయకపోయినా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. దానిలో ఇదొకటి. కాబట్టి రోటి పచ్చడి తినాలనిపించినప్పుడు సింపుల్గా ఈ విధంగా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాదు, ఇడ్లీ దోశలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈజీగా రెండు రోజులు నిలవ ఉంటుంది. మరి మా పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.